తుది ఓటర్ల జాబితాను గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులకు కలెక్టర్ దినేష్ కుమార్ అందించారు. ఓటర్ల జాబితా సవరణ కోసం చేపట్టిన చర్యలను, వచ్చిన ఫిర్యాదులపై తీసుకున్న చర్యలను ఈ సందర్భంగా వారికి వివరించారు. ఓటర్ల జాబితాతో కూడిన సీడీలను వారికి అందించారు. కలెక్టరేట్లోని కలెక్టర్ సమావేశ మందిరంలో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఓటర్ల జాబితా సవరణ నిరంతర ప్రక్రియ అని, ప్రతి 3 నెలలకు ఒకసారి 18 ఏళ్లు నిండిన అర్హులు జాబితాలో నమోదు కోసం దరఖాస్తులు చేసుకోవచ్చని కలెక్టర్ తెలిపారు. ప్రస్తుతం తుది జాబితాకు అనుబంధ జాబితాలలో వారి పేర్లను జత చేస్తామని అన్నారు. ప్రస్తుత ఫైనల్ జాబితాలో పేరు లేని అర్హులు ఉంటే నామినేషన్ల దాఖలుకు చివరి తేదీ వరకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని అన్నారు. అదేవిధంగా తొలగింపునకు, సవరణకు, ఎన్నికల నోటిఫికేషన్కు 10 రోజుల ముందు వరకు దరఖాస్తు చేసుకోవచ్చని అన్నారు. సమావేశంలో joint collector K Srinivasulu, DRO R Srilatha, ఎన్నికల విభాగం సూపరింటెండెంట్ శ్రీనివాసరావు, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు పాల్గొన్నారు.
సో దీంట్లో మనకి కూడా 14,000 మంది ఉన్నారు దీని ముందు నమోదైన గురించిన దాంట్లో. ఇప్పుడు టోటల్ అడిషన్స్ మన సరే 5,53,000 టోటల్ అప్లికేషన్ హ్యాండిల్ చేసాం. ఇది లాస్ట్ ఎలక్షన్స్ అప్పుడు 2019 ఎలక్షన్స్కి దీనికి కలిపితే 1.6 lakh more applications have been handle. ఇలా మెజారిటీ బీయింగ్ ఈ junk voters, junk door numbers, zero door numbers, plus corrections కూడా దాదాపుగా 1.5 lakh corrections చేయడం జరిగింది. So maximum due to name corrections, address చేయడము దానివల్ల. సో ఎనివే ఖచ్చితంగా ఆల్ ఈఆర్ఓస్ అందరూ కూడా they have done a good job. All 8 constituencies లెవెల్లో huge number of, mean huge volume of work తీసుకోవడం జరిగింది, చేయడం జరిగింది. సో ఇవాళ ముఖ్యంగా ఈ ఓటర్ జాబితా వరకు ఉంటున్న వర్క్ ఖచ్చితంగా we can say around 99% is complete. But still దీంట్లో ఏదైనా డేటాలు ఉండవచ్చు. ఎందుకంటే మనం మన దగ్గర దాదాపు ఇప్పుడు ఎన్ని అప్లికేషన్స్ పెండింగ్ ఉందమ్మా? 13,000 ఉంటుందా? ఎంత ఉంటుందా? So another 19,000 applications అంటే claims are still in process. 9/12 వరకు మనం తీసుకొని ఈ జాబితా రెడీ చేసాం. సో 9/12 తర్వాత ఇప్పుడు దాకా అప్లికేషన్స్ దాదాపుగా 18 అంటే ఇంకొక 20,000 అప్లికేషన్స్ మినిమం మన దగ్గర ఉంటాయి. సో 20,000 అప్లికేషన్స్లో ఇంకా డెలిషన్స్, కరెక్షన్స్, అడిషన్స్ ఈ మూడు ఉంటాయి. సో దీంట్లో సపోజ్ ఏదైనా any kind of duplicate or death voters నమోదు చేయకపోతే కూడా ఈ ఈ అప్లికేషన్స్ ప్రకారము మనకి కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో అది అన్నీ కూడా సప్లిమెంట్గా వస్తాయి. ఇప్పుడు ఇది మదర్ రోల్ అంటాం, ఇది మేజర్, ఇది మెయిన్ రోల్. సో దీని తర్వాత supplement roll will be created. So anyway ఇప్పుడు వచ్చిన డెలిషన్స్లో కూడా మీరు చూసి ఉంటారు, డెలిటెడ్ వస్తాయి. సో ఈ సీరియల్ నెంబర్ ఏం మారదు, సో పాత సీరియల్ నెంబరే ఉంటుంది. బట్ సిమిలర్గా ఎవరెవరు చనిపోయారు, షిఫ్టెడ్ అంటే ఆ పర్టికులర్ స్టేటస్ మాత్రం అపీర్ అవుతుంది. Similarly there be two supplements. First supplement వస్తుంది, దాని తర్వాత అగైన్ ఎలక్షన్ నోటిఫికేషన్స్ తర్వాత second supplement will be coming. So దానివల్ల ఇక్కడ ఏదైనా విట్టుపోయిన విషయాలు మీరు ఏదైనా ఐడెంటిఫై చేస్తే that will be also covered. So మరొకసారి మీరు అందరూ కూడా ఓటర్ జాబితా ఇంకా.